ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కనుమ పండుగ నాడు కాకి కూడా ప్రయాణం చేయదు, అంటే కదలదు అని చెప్పేసి అంటూ ఉంటారు. దానికి గల ప్రధాన కారణము అంటే ఈ రోజు పశువుల పండుగ కాబట్టి ఎవరు ప్రయాణాలు చేయకుండా ఇంట్లోనే ఉండాలని పెద్దలు చెప్పే మాట ఈ మాట. బంధువులతో సంతోషంగా గడపడం, పూర్వీకులను స్మరించడం, పశువులకు పూజలు చేయడం వంటి ముఖ్యమైనవి కాబట్టి ఆ రోజు ప్రయాణం చేస్తే అశుభ ఫలితాలు వస్తాయి అని నమ్మకంతో ఈ సామెత పుట్టింది. కనీసం కాకి వంటి జీవి కూడా కదలనంతగా ఈ రోజు నిశ్శబ్దంగా ఇంట్లోనే ఉండాలి అనేది దీని భావము. కనుమ రోజు ప్రయాణాలు చేయకపోవడానికి గల ప్రధాన కారణాలు అంటే, సంక్రాంతి పండుగలో మూడో రోజైన కనుమను పశువుల పండుగగా జరుపుకుంటారు. ఏడాది పొడవునా కష్టపడే పశువులకు కృతజ్ఞతలు చెప్పే రోజు ఈ రోజు. పండుగకు వచ్చినటువంటి బంధువులు తిరిగి వెళ్లిపోకుండా వారితో కలిసి సంతోషంగా గడపాలని, పెద్దలను గౌరవించాలని పెద్దలు సూచిస్తారు. చనిపోయిన కుటుంబ పెద్దల ఆత్మశాంతి కోసం అందరూ కలిసి ఉండాలని, వారిని స్మరించుకోవాలని చెబుతారు. అందుకే ప్రయాణాలను నివారించమంటారు. కనుమ రోజు ప్రయాణం చేయడం వల్ల అనుకోని ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవుతాయి అని నమ్ముతారు. సంక్షిప్తంగా కనుమ రోజున ప్రయాణాలు మానుకొని కుటుంబంతో కలిసి ఉండాలి అని, పశువులను పూజించాలి అని, పూర్వీకులను స్మరించుకోవాలని సూచించే ఒక సామెత ఇది. అందుకే మనం సహజంగా చాలా మంది కూడా ప్రయాణాలు చేసి వాళ్ళ బంధువుల ఇంటికి కావచ్చు, పుట్టింటికి కావచ్చు, అలా వెళ్ళినప్పుడు కనుమ రోజు తిరిగి ప్రయాణం చేయనియరు. వాళ్ళ క్షే కాన్సెప్ట్ తోటి కనుమ రోజు వద్దు అని చెప్పేసి ఆపుతూ ఉంటారు. యథార్థంగా దానికి గల ప్రధాన కారణాలన్నీ కూడా ఇవే అన్నమాట. అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు కనుమ రోజు కాకి కూడా ప్రయాణం చేయదు, కదలదు, అందుకని మీరెవరు కూడా ప్రయాణం చేయొద్దు అని చెప్పేసి పెద్దవాళ్ళు ఆపడంలో ఉన్నటువంటి అంతరార్థం అది.